Hi, I'm Pavani. So present నేను ఓడిఎంటీలో Digital Marketing Course నేర్చుకుంటున్నాను. నేను ఇప్పుడు ఆల్మోస్ట్ మిడిల్లో ఉన్నాను కోర్స్లో. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఓడిఎంటీకి ఎలా వచ్చానంటే, యాక్చువల్గా ఫస్ట్ నా గురించి చెప్పాలంటే నేను టూ థౌజండ్ థర్టీన్లో M B A passed out. And next నాకు మ్యారేజ్ అయింది, కిడ్స్ ఉన్నారు. సో నాకు కెరీర్ గ్యాప్ వచ్చింది. అండ్ ఇలానే అంటే work from home jobs search చేసుకుంటూ ఉంటే లాస్ట్ టూ ఇయర్స్ నేను ఒక కంపెనీలో జాబ్ చేశాను. నేను అక్కడ నుంచి కూడా చాలా నేర్చుకున్నాను. యాక్చువల్గా జాబ్ చేస్తున్నాను, బట్ ఏంటంటే నాకు అక్కడ లేట్ ఆఫ్టర్నూన్ షిఫ్ట్స్ ఉండడం వల్ల నేను అసలు నాకు చిల్డ్రన్స్తో టైం స్పెండ్ చేయడానికి అసలు టైం లేక నేను ఇంకా మళ్ళీ రిజైన్ చేశాను. సో మళ్ళీ నేను almost eight months eight to nine months అవుతుంది మళ్ళీ నాకు కెరీర్ గ్యాప్ వచ్చింది. సో ఈ టైంలో నేను మా ఫ్రెండ్కి కాల్ చేసినప్పుడు తను ఏంటంటే తను ఆల్రెడీ ఓడిఎంటీలో కోర్స్ నేర్చుకొని present work from home job చేస్తుంది. తను ఏం చెప్పిందంటే, నాకు అసలు స్ట్రెస్ లేదు, నేను హ్యాపీగా చేసుకుంటున్నాను జాబు. నీకు నువ్వు ఒకవేళ నువ్వు నేర్చుకోవాలనుకుంటే రేపే డెమో ఉంది, సుభాష్ సారు సుభాష్ సార్ గురించి చెప్పిందనమాట. అంటే ఆ సార్ ఎలా అంటే మనము హార్డ్ వర్క్ హార్డ్ వర్క్ పెట్టి మనము హార్డ్ వర్క్ చేసి మంచిగా నేర్చుకున్నామంటే ఖచ్చితంగా సార్ మనల్ని ప్లేస్ చేస్తారు ఖచ్చితంగా. సో నువ్వు కావాలంటే నువ్వు రేపు డెమో వినొచ్చు అని చెప్పింది. అండ్ నెక్స్ట్ ఫస్ట్ డే డెమో విన్నాను, చాలా బాగా అనిపించింది. మాకు కృష్ణప్రియ మ్యామ్ ట్రైనరు, తను తనే డెమో తీసుకున్నారు, నాకు చాలా బాగా అనిపించింది. అండ్ అక్కడి నుంచి కూడా కొంచెం ఏదో ఒక చిన్న డైనమోలో ఉన్నాను. అప్పుడు ఏమైందంటే ఇంకొక ఫ్రెండ్ వాళ్ళ ఊర్లో ఒక అమ్మాయి, అండ్ తనకు త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది డిజిటల్ మార్కెటింగ్లో, నీకేమన్నా కావాలంటే సజెషన్ ఏమైనా కావాలంటే తనని అడగొచ్చు అని చెప్పింది చెప్పిందనమాట. సో నేను ఆ అమ్మాయి అసలు నాకు ఎవరో తెలియదు, నేను కాల్ చేశాను. కాల్ చేసి జస్ట్ నేను ఇంట్రడ్యూస్ చేసుకొని అమ్మాయితో మాట్లాడుతుంటే ఇలా కోర్స్ తీసుకోవాలనుకుంటున్నాను, Digital Marketing Course ఎలా ఉంటుంది, ఏంటి ఫ్యూచర్ అని జాబ్స్ గురించి అడిగినప్పుడు తను ఫస్ట్ ఒకటే క్వశ్చన్ అడిగింది, అసలు మీరు ఎక్కడ కోర్స్ నేర్చుకోవాలనుకుంటున్నారు అని అడిగింది. ఇన్స్టిట్యూట్ నేమ్ ఏంటి అంటే, ఇలా మా ఫ్రెండ్ ఎంబీఏ ఫ్రెండ్ చెప్పిందండి, నేను ODMT తను ఓడిఎంటీలో తీసుకుని జాబ్ చేస్తుంది అంటే, సూపర్ సిస్టర్ మీరు, నేను కూడా అక్కడే నేర్చుకున్నాను. యాక్చువల్గా నేను ఫస్ట్ బ్యాచ్ అప్పుడు మాది సుభాష్ సార్ ఉండే, మేము మా బ్యాచ్లో అందరూ కూడా ప్లేస్ అయ్యాము, హ్యాపీగా జాబ్ చేసుకుంటున్నాము. నేను అందుకోసమే ఫస్ట్ మిమ్మల్ని అదే అడిగాను, మీరు ఎక్కడ కోర్స్ నేర్చుకుంటున్నారు అని అడిగాను నేను అని చెప్పింది అనమాట. తర్వాత హ్యాపీగా అనిపించింది. తర్వాత ఆ అమ్మాయి కూడా చెప్పింది, మా బ్యాచ్లో అందరికీ కూడా జాబ్స్ వచ్చాయి, మేము అప్పటి నుంచి కూడా జాబ్స్ చేసుకుంటున్నాము అని చెప్పింది. అండ్ నెక్స్ట్ ఇంకా సో, ఇంకా అక్కడితోనే ఆ రోజే ఇంకా హ్యాపీగా అనిపించి నేను ఆహ్, అమౌంట్ పే చేసేసి నేను జాయిన్ అయిపోయాను. ఆహ్, మా ట్రైనర్ గురించి వచ్చేసి కృష్ణప్రియ మ్యామ్. తను అంటే వే ఆఫ్ టీచింగ్ ఎలా ఉంటుందంటే, ఏదైనా ఒక సబ్జెక్ట్ మనకు అర్థం కావాలంటే ఫస్ట్ భయం పోవాలి. ఆహ్, ఆ భయం అనేది అసలు ఆహ్, మ్యామ్ ఎలా అంటే అసలు చెప్తారు. ఫస్ట్ ఇది చాలా ఈజీ. ఫస్ట్ మీరు ఆహ్, నేర్చుకునేది విధానం ఏంటి అంటే ఎలా నేర్చుకోవాలి. తర్వాత ఆమె చెప్పే విధానం కూడా ఎలా ఉంటుందంటే ఫస్ట్ దాని గురించి చెప్పిన తర్వాత అది ఎందుకు, ఎక్కడ యూజ్ చేస్తారు, ఎప్పుడు యూజ్ చేస్తారు అని చెప్పి తర్వాత తన నోట్‌ప్యాడ్‌లో డయాగ్రామ్స్ వేసుకుంటూ మనకి ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు. తర్వాత నెక్స్ట్ ఒక ఎగ్జాంపులు ఆహ్, ఇచ్చి అలా ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు. నెక్స్ట్ ప్రాక్టికల్‌గా కూడా చూయిస్తారనమాట. సో, అక్కడితో మనకి హ్మ్, ఆహ్, చాలా బాగా మనకి కాన్సెప్ట్ అనేది అర్థమవుతుంది. అంటే మనకు ఒకటి టాయ్ ఇది Digital Marketing మనకి న్యూ అయినా కూడా మనకి చాలా బాగా అర్థమవుతుంది మ్యామ్ క్లాస్‌లో. ఆహ్, అండ్ ఇంకొకటి మనకి టెన్షన్, భయం అనేది కూడా పోతుంది. మనకి డైలీ ప్రాక్టీస్ టాస్క్‌లు ఇస్తుంటారు. ఆ టాస్క్‌లు చేసినప్పుడు అంటే టిప్స్ కూడా ఇస్తారు మ్యామ్. ఆహ్, మనం ఈ టాస్క్‌లు ఎలా చేయాలి, ఏంటి అనేది. మనకి ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా మనకి నెక్స్ట్ వన్ అవర్ ఏమో డౌట్ సెషన్ ఉంటుంది. తనకు నిర్మల మ్యామ్ కూడా చాలా బాగా ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు, చాలా ఓపికగా. అండ్ ఇంక్ మనకి ఇక్కడ కూడా మనకి ఎలాంటి హ్మ్, టెన్షన్ కానీ, భయం కానీ, మనకి ఇది కొత్త కదా! ఈ చేస్తామో చేయమో అనేది కూడా మనకి ఏమి ఉండదు. చాలా బాగా ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు. సో, మ్యామ్ ఎలా అంటే ఒక డిజిటల్ మార్కెటర్ ఎలా ఉండాలి, వీడియోస్ చేయాలి, తర్వాత మనం ఆహ్, ఇంకొకటి ఆహ్, టిప్స్ చెప్తారు. మోటివే మోటివేషనల్ హ్మ్, చాలా మోటివేట్ చేస్తారనమాట ma'am. ఆహ్, first of all digital marketer అంటే ఎలా ఉండాలి, ఎలా ఉండాలి అని చాలా బాగా చెప్తారు. So, I am happy for being as a student for ఆహ్, ma'am Krishnapriya ma'am and thank you.